హలో ఫ్రెండ్స్, మనందరికీ నిన్న ఆర్సీబీ మ్యాచ్ విన్ అయితే ఎంత ఆనందం వచ్చిందో అలాగే మన బుడ్డోడు Yuki గాడికి కూడా అంతే ఆనందం వచ్చిందనమాట.
రే రే Yuki అబ్బా!
తెల్లారేసరికి వీడికి కూడా ball ఆడాలని కోరికతో చూడండి వాళ్ళ డాడీకి పొద్దున్నే బాల్ తీసుకొచ్చి ఆడమని చెప్పాడు అనమాట.
అయ్యో అయ్యో అయ్యో,
చూడండి ఆడుతున్నాడు. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఆర్సీబీ విన్ అయితే మనందరికీ ఎంత ఆనందం వచ్చింది. ఈ బుడ్డోడు ఈ బుడ్డోడు వాడి టెక్నిక్స్, మైండ్ అంతా చూస్తే మీకు అంతే ముచ్చటేస్తుంది.
బాల్ ఆడమని భలే చెప్తాడు.
నిజంగా ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది.
అయ్యో,
కాకపోతే మధ్య మధ్యలో వాడి ఫ్రెండ్స్ కూడా గుర్తొస్తారు.
పెద్ద క్రికెట్ ప్లేయరు. అయ్యో అయ్యో, దొరికేసింది. ఒరే నీ ఫ్రెండ్ వచ్చిందిరో కాకి. అయ్యో వెళ్ళిపోయిందిరా. ఇక్కడ రావచ్చు కదా, నువ్వే బెదరగొట్టేసావు మరి. కాకా లేదు, బాల్ అంటే ఆడుకో. కాకి దాని సౌండ్ వినబడింది. ఏ ఏ ఆడుకుంటున్నాడు పొట్టోడా. ఇక్కడే బాగుందేరా, నువ్వు ఇక్కడే ఉండిపో డాడీతో. తెల్లారిందో లేదో ఆడుకోవాలంట రావని పిలిచాడు. భలే చూస్తాడు, వెయిట్ చేస్తాడు. పట్టేశాడు, పట్టే మిస్ అవ్వడు ఏదో మీకు వదిలేడు చూడండి. స్లో స్లో గుద్దేసుకుంటావు. మళ్ళీ అది వేసాక తీసుకోడు చూసారా మిమ్మల్ని తీసుకోమని. అయ్యో ఆడికెళ్ళి వదిలేస్తాడు చూడండి అది. అది.
యుకమా కాకేదమ్మా, కాకేది యుకమా? ఆ కాకి ఫ్రెండ్ని రానివ్వకోకుండా చేసేసావు కదా. అగో కాకి అనగానే చూడండి మళ్ళీ ఇగో సందులోకి వెళ్ళాడు. ఉందా ఏంటి అక్కడ? అక్కడ ఉందా అమ్మా కాకి? ఆ సందులో ఉందా? లేదు కాకి, నువ్వు ఎల్లగొట్టేసావు. అగో పిచ్చుకు లేవురా, కాకి లేదు, కాకి కావాలంట. కాకా రే ఇగో పీజీఎస్ చూపెడుతుందా. దా.